Welcome to Tejas Academy Hanumakonda. మీరు గనుక మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.
Vasco da Gama ఏ సంవత్సరంలో కాలికట్ను చేరుకున్నాడు? ఆప్షన్ ఏ పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే పదిహేడు, బి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మే పదిహేడు, సి పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది మే పదిహేడు, డి పద్నాలుగు వందల ఎనభై మే పదిహేడు. కరెక్ట్ ఆన్సర్ is ఏ పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే పదిహేడు. నెక్స్ట్ క్వశ్చన్, వాస్కోడిగామాకు స్వాగతం పలికిన కాలికట్ రాజు ఎవరు? A Zamorin, B Aurangzeb, C Sultan, D Cotton. Correct answer is A Zamorin. Next question, Calicut రాజు అసలు పేరు ఏమిటి? A Raja Vikram, B Rajavardhan, C Raja Vikrayan Varman, D Raja Sikandar Shah. Correct answer is Raja Vikrayan Varman. Next question, Calicut రాజధాని ఏది? A Lisbon, B Poskani, C Cabral, D Cotton. Correct answer is Poskani. Next question, Calicut రాజు జామెరిన్ బిరుదు ఏది? A Samudiri, B the navigator, C the Mohammed Zamorin, D పైవన్నీ. Correct answer is A Samuruddin. Next question, Vasco da Gama మొదటిసారి భారతదేశంలో ఏ ప్రాంతానికి చేరుకున్నాడు? A Spain, B Calicut, C Goa, D Cochin.
Correct answer is B Calicut. Next question, Vasco da Gama భారతదేశానికి సముద్ర మార్గాన్ని ఎప్పుడు కనుగొన్నాడు? ఏ పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే పదిహేడు, బి పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే ఇరవై, సి పద్నాలుగు వందల డెబ్బై ఏడు మే పంతొమ్మిది, డి పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది మే ఇరవై ఐదు. కరెక్ట్ ఆన్సర్ is ఏ పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే పదిహేడు. నెక్స్ట్ క్వశ్చన్, వాస్కోడిగామాకు కావలసిన వస్తువులను కొనిచ్చి తిరిగి పంపించిన వ్యక్తి ఎవరు? A Zamorin, B Delhi Sultan, C Immadi Narasimharayalu, D Columbus. Correct answer is A Zamorin. Next question, Vasco da Gama వస్తువులను యూరప్లో అమ్మిన తర్వాత అతనికి తన మొత్తం పెట్టుబడిపై ఎన్ని రెట్లు లాభం వచ్చినది? ఏ ఇరవై రెట్లు, బి ముప్పై రెట్లు, సి యాభై రెట్లు, డి అరవై రెట్లు. కరెక్ట్ ఆన్సర్ is D అరవై రెట్లు.